అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం డిసెంబర్ మాసం ఇరవైవ తేదీ శనివారం రోజున రాశి వారి శుభ శుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఉత్తర రెండు మూడు నాలుగు పాదములు లేదా హస్తా ఒకటి రెండు మూడు నాలుగు పాదములు లేదా చిత్తా ఒకటి రెండు పాదములో జన్మించిన వారు రాశికి చెందినదనం అన్నిటి పంచాంగం నెల డిసెంబర్ తేదీ ఇరవై సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు తిథి అమావాస్య నక్షత్రం మూల కరణం నాగ పక్షం కృష్ణపక్షం యోగం గండ అదేవిధంగా రోజు శనివారం అభిజిత్ కాలం ఉదయం పదకొండు గంటల యాభై ఒక నిమిషంలో నుండి పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషముల వరకు అమృత కాలం సాయంత్రం ఆరు గంటల ఇరవై రెండు నిమిషంలో నుండి ఆరు గంటల ముప్పై ఐదు నిమిషముల వరకు అదేవిధంగా దుర్మూర్తం మధ్యాహ్నం స్వల్పంగా అదేవిధంగా రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల ఇరవై తొమ్మిది నిమిషముల నుండి పది గంటల యాభై ఒక నిమిషముల వరకు యమగండం ఒంటి గంట ముప్పై ఐదు నిమిషముల నుంచి ఒంటి గంట యాభై ఐదు నిమిషముల వరకు ఈ రోజు దిశ వాయువ్యం వాయువ్యం దిశ అనుకూలంగా లేదు సూర్యోదయం ఆరు గంటల యాభై నాలుగు నిమిషములకు సూర్యాస్తమయం ఐదు గంటల నలభై రెండు నిమిషములకు ఈ యొక్క రాశి వ్యక్తులకి పని ఉద్యోగం నిలిచిపోయినటువంటి పనులు త్వరగా పూర్తి చేస్తారు మీ యొక్క ప్రతిభకు గుర్తింపు కూడా లభిస్తుంది అధికారులు లేదా పెద్దల నుంచి సహకారం కూడా ఏర్పడుతుంది కొత్త పనులు ప్రారంభించడానికి ఇది అనుకూల సమయమనే చెప్పవచ్చు ఈ యొక్క రాశి వారు ముందు కొంత ఒత్తిడితో మొదలైన తరువాత నుంచి అవకాశాలతో ముందుకు సాగే అవకాశం ఉంది ఆరోగ్య విషయానికి వస్తే చిన్నపాటి అలసట ఒత్తిడి మొదటి రోజు ఉన్నా సరే త్వరగా శక్తి ఉత్సాహం తిరిగి చేరే అవకాశం ఉంది జీర్ణ సంబంధిత సమస్యలు కూడా తెలుగునా అదేవిధంగా ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది ఆర్థిక పరంగా అనుకూలత ఏర్పడుతుంది మొదట్లో ఖర్చు పెరిగినా తరువాత ఆదాయం పెరగటం లాభదాయకమైనటువంటి అవకాశాలు రావడం కూడా జరుగుతుంది డబ్బు నిల్వ పెట్టుకునే అవకాశం కూడా ఏర్పడుతుంది మొత్తం ఆర్థిక స్థితి బలపడుతుంది కుటుంబం సంబంధాలలో మొదటి చిన్న అపార్థాలు వచ్చినా తరువాత కూడా ఆనందంగా మనశ్శాంతి కూడా లభించే అవకాశం ఉంది మీ యొక్క మాటకు విలువ పెరుగుతుంది ఒత్తిడిని జయించి మంచి ఫలితాలను అందుకునేలా కాలం కూడా సహకరిస్తుంది మనసులో కొన్ని సందేహాలు కూడా తొలగిపోతాయి నిర్ణయాలు స్పష్టంగా కనిపించడమే కాకుండా మీరు ముందుగా ప్లాన్ చేసినటువంటి పనులు కూడా ఒక్కొక్కటిగా ఫలితం ఇవ్వడం కూడా మొదలు పెడుతుంది మీ పనిని గమనించి మీ పై అధికారులు మీ కూడా గుర్తించడం మొదలు పెడతారు గత కొన్ని వారాలుగా నిలిచిపోయేటువంటి పనులు ఎప్పుడు కదలడం కూడా ఏర్పడుతుంది మీ యొక్క ఆలోచన శక్తి వివరాలు గ్రహించే తీరిక ఓపిక ఇవన్నీ కూడా ఈ కాలంలో మీ యొక్క పెద్ద ప్లస్ పాయింట్ అని చెప్పుకోవచ్చు మీ మాటకు విలువ పెరుగుతుంది అధికారులు మీకు అనుకూలంగా వ్యవహరిస్తారు కొత్త బాధ్యతలు కూడా ఏర్పడిన మీపై అధికారులు కూడా నమ్మకాన్ని పెంచుకుంటారు కొత్త కస్టమర్లు కొత్త ఆర్డర్లు నిలిచిపోయినటువంటి పనులు భాగస్వామితో అనుకూలత అన్ని కూడా అనుకూలంగా ఏర్పడిన అదేవిధంగా పాత బాకీలను కూడా వసూలు చేస్తారు వేచి ఉన్నటువంటి మొత్తం అకౌంట్లో పడే అవకాశం కూడా ఉంది రాబోయే రోజుల్లో అనుకూలత కూడా ఏర్పడుతుంది అదేవిధంగా మీరు తీసుకున్నటువంటి మాట నిర్ణయాలు కూడా అనుకూలంగా ప్రజల్లో ఆమోదయోగ్యంగా కూడా ఉంటాయి దూరంగా ఉన్న వాళ్ళతో మాట్లాడే అవకాశాలు కూడా ఏర్పడిన కుటుంబంలో శుభవార్తలు కూడా వినిపిస్తాయి పెద్దలు మీపై సంతోషాన్ని కూడా వ్యక్తం వ్యక్తం చేస్తారు మీరు మాట్లాడినటువంటి మాటలకు కుటుంబ సభ్యులు ధైర్యం కూడా ఏర్పడుతుంది గతంలో వచ్చినటువంటి అపార్థాలు కూడా తొలగిపోతాయి ఒకరినొకరు అర్థం చేసుకొని మంచి భావనతో ముందుకు సాగుతారు కొత్త అర్థాలు కొత్త అనుబంధాలు మరింత నమ్మకం కూడా ఏర్పడుతుంది గతంలో చే మేలు ఇప్పుడు ఏర్పడుతుంది ఉద్యోగంలో ఉన్నత స్థితి లభిస్తుంది వ్యాపారంలో అనుకూలత ఏర్పడుతుంది ప్రతిభకు తగినటువంటి గుర్తింపు లభిస్తుంది సమాజంలో పేరు ప్రతిష్టలు పెరిగిన బుద్ధి బలం బాగా పనిచేస్తుంది కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది పెద్దలతో సాన్నిహిత్యం ఏర్పడుతుంది కీలక నిర్ణయాలను తీసుకుంటారు శ్రష్టమైనటువంటి కాలం చెప్పవచ్చు విజయసిద్ధి ఏర్పడుతుంది ప్రారంభించినటువంటి పనిలో ఆశించినటువంటి దానికన్నా ఎక్కువ ఫలితాన్ని సాధిస్తారు అభివృద్ధికి సంబంధించి శుభవార్తలను వింటారు కీలక విషయాలలో పెద్దలను కలుసుకుంటారు మీ యొక్క పనితీరుతో అందరినీ ఆకడతారు ఆర్థిక విషయాలలో చేకూరుతుంది చేపెట్టే పనిలో స్పష్టత పెరుగుతుంది కాలాన్ని సద్వినియోగం చేసుకుంటారు మిత్రుల సహకారం మరువులేనిదిగా ఆర్పడుతుంది మానసికంగా దృఢంగా ఉంటారు నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవటం చాలా మంచిది కొన్నాళ్ళుగా పరిష్కారం కానిటువంటి సమస్యలో కదలిక కూడా ఏర్పడుతుంది అభివృద్ధి కోసం చేసే పనులు అనుకూలిస్తాయి ఏకాగ్రతగా పనిచేస్తారు మేలు చేకూరుతుంది మీరు చేయబోయే ప్రతి పనిలో సంపూర్ణ అవగాహన వచ్చిన తర్వాతే ముందుకు సాగుతారు ఆర్థికంగా ఎదుగుతారు అదే విధంగా చంచల స్వభావాన్ని రానియకుండా జాగ్రత్త వహిస్తారు ఉద్యోగాలలో ఫలితాలు శుభప్రదంగా మీలోని నడుస్తుంది పూర్తి చేస్తారు వ్యాపార లాభాలు ఏర్పడిన కాలాన్ని సద్వినియోగం చేసుకునే విధంగా ముందుకు సాగుతారు వ్యాపారంలో లాభాలను అందుకుంటారు అనవసరమైనటువంటి విషయాలతో సమయాన్ని వృధా చేయవద్దు మృదు సంభాషణ అవసరం స్థిరాస్తిని వృద్ధి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి మంచి ఫలితాలు సిద్ధిస్తాయి అభిష్టాలు నెరవేరణం మీ యొక్క రంగాలలో మీదే పైచేయిగా నిలుస్తుంది ఆర్థిక ఫలితాలు అనుకూలంగా ఏర్పడిన కొన్ని వ్యవహారాలలో ధైర్యంగా వ్యవహరిస్తారు ప్రశంసలు అందుకుంటారు శుభప్రదమైనటువంటి రంగాలలో లభిస్తుంది ఉన్నత స్థితికి ఎదుగుతారు వ్యాపారులకు శుభకాలమనే చెప్పవచ్చు ఆత్మవిశ్వాసం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి అనవసరమైనటువంటి విషయాల గురించి అతిగా ఆలోచించవద్దు కుటుంబ సభ్యులతో అనుకూలంగా ఏర్పడుతుంది మానసికంగా ఉంటారు అనుకున్న దాన్ని సాధిస్తారు ధర్మబద్ధంగా పనిచేసి లక్ష్యాన్ని చేరుకుంటారు సందర్భాను సాగుతారు సాధించాలనే తప్ప ప్రతిష్టలు పెరుగున మనోధైర్యంతో చేసే కార్యక్రమాల వలన మేలు చేకూరుతుంది మీ యొక్క రంగాలలో సమయానుకూలంగా ముందుకు సాగుతారు నిరంతర శ్రమతో అనుకున్న దాన్ని సాధిస్తారు కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది ఇష్టమైనటువంటి వారితో కాలాన్ని గడుపుతారు మనోధైర్యంతో చేసే పనులు కలిసి వస్తాయి ఓర్పు తగ్గకుండా చూసుకుంటారు ఎంటా బయట విచిత్రమైనటువంటి సంఘటనలు కూడా చోటు చేసుకుంటాయి నూతన వస్తు లాభాలు ఏర్పడిన మిత్రుల కలయక ఆనందాన్ని కలిగిస్తుంది వ్యాపారం మరింత ఆనందంగా సాగిన నిరుద్యోగ ప్రయత్నాలు కలిసి వస్తాయి ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు వృత్తి ఉద్యోగాలలో అదనపు పని భారం నుంచి కొంత ఉపశమనం లభిస్తుంది సంఘంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన స్థిరాస్తి వివాదాలకు సంబంధించినటువంటి కీలక సమాచారం లభిస్తుంది వ్యాపార పరంగా ఆశించినటువంటి లాభాలు ఏర్పడిన వృత్తి ఉద్యోగాలలో బాధితులను సమర్థవంతంగా నిర్వర్తించి ప్రశంసలు అందుకుంటారు అవసరానికి ధన సహాయం లభిస్తుంది దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు గృహమున నూతన కార్యక్రమాలను రాజకీయ వర్గాల వారికి చిన్ననాటి మిత్రులతో వివాదాలను పరిష్కరిస్తారు దూర బంధువులతో పాత విషయాలను చర్చిస్తారు వ్యాపార ఉద్యోగాలు మరింత ఆనందంగా పనిచేసి లాభాలను అందుకుంటారు గృహమున శుభ కార్యక్రమాల ప్రయత్నాలు ఫలిస్తాయి ఉద్యోగాలలో పనితీరుతో అధికారులను ఆకడుతారు సన్నిహితుల సహాయంతో అనుకూలత ఏర్పడుతుంది ఇష్ట కాలాన్ని గడిపే అవకాశం కూడా ఏర్పడుతుంది నూతన అవకాశాలను అందిపుచ్చుకుంటారు నూతన పద్ధతులను అవలంబిస్తారు మానసికంగా దృఢంగా ఉంటారు సోదరులతో వివాదాలను పరిష్కరిస్తారు సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన వ్యాపార ఉద్యోగాలలో సమస్యలను అధిగమించి ధైర్యంగా ముందుకు సాగుతారు చాలా కాలంగా పూర్తి కాని పనులు పూర్తి చేస్తారు దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు నిరుద్యోగులకు శ్రమ నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి వ్యాపారంలో నూతన లాభాలను అందుకుంటారు స్థిరాస్తి కొనుగోలు చేస్తారు చేపట్టినటువంటి పనిలో కార్యసిద్ధి ఏర్పడుతుంది సమాజంలో పలుకుబడి పెరుగుతుంది కుటుంబ సభ్యులతో దైవ దర్శనాలను చేసుకుంటారు ఉద్యోగాలలో అధికారుల ఆదరణ ఏర్పడుతుంది మానసికంగా దృఢంగా ఉంటారు వ్యాపారాన్ని విస్తరిస్తారు వ్యాపారంలో లాభాలను అందుకుంటారు ఈ యొక్క రాశి వ్యక్తులకు ఇష్టదైవ ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫల ఫలితాల కొరకు పశు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరు నేను చూసారు కదండి ఏ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం ధన్యవాదములు